హాయ్ అండి, నేను మీ Malleshwar. Welcome back to Malli sweet home. ఈరోజు వీడియోలో ఒక చట్నీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే చట్నీలు తిని తిని బోరు కొడితే కాస్త డిఫరెంట్గా నోటికి టేస్టీగా ఉండేలాగా ఇలా ఒకసారి చట్నీ అనేది ట్రై చేసి చూడండి. మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీల్లో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకొని చేసుకుంటూ ఉంటాం. కానీ ఇందులో అసలు కొబ్బరి అనేది వాడకుండా ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరి ఉల్లిపాయ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎర్రగా పండిన టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేయకుండా అలాగే ఈ విధంగా తుంచుకొని వేసామంటే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు పేలకుండా పైన పడకుండా ఉంటాయి. ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని వేసాను. వేసిన తర్వాత కూడా ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ టమాటాలు కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మరీ ఎక్కువగా సాఫ్ట్గా ఉడికించాల్సిన అవసరం లేదు. టమాటాలు లైట్గా ఇలా మగ్గితే సరిపోద్దండి. ఇలాగ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కానీ లేకపోతే కొత్తిమీర కాడలు కానీ వేసుకోండి, ఉంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది చట్నీకి. అలాగే ఒక ముప్పావు కప్పు వేయించిన పల్లీలు పొట్టు తీయకుండా అలాగే వేసాను. కావాలంటే మీరు పొట్టు తీసుకొని అయినా సరే వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వేయించిన శనగపప్పును వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించాల్సిన పని లేదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ పల్లీలు శనగపప్పు వేయించినవే తీసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి పులుపు ఎక్కువైనా కూడా చట్నీ టేస్ట్ అనేది అంత బాగుండదు. చింతపండుని కొద్దిగా వేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోను కల్లుప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే వేసానండి. అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా అలాగే వేసాను. మీరు కావాలంటే పొట్టు తీసైనా సరే వేసుకోవచ్చు.
చిన్న గ్లాస్ తోటి ఒక అర గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని ఒకేసారి ఎక్కువ పోసుకోవద్దండి. ఫస్ట్ చిన్న గ్లాస్తో ఒక అర గ్లాసు వాటర్ పోసుకొని ఈ చట్నీ మిక్సీ పట్టేటప్పుడు ఏదన్నా అవసరపడితే ఇంకొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చట్నీని అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన చట్నీని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళను కూడా పోసుకొని ఈ విధంగా దొలిపి పోసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని పోసుకోండి. అంటే మీకు చట్నీ గట్టిగా ఉంటే ఇష్టము, లేదా కాస్త పల్చగా, ఇడ్లీలోకి అయితే కాస్త పల్చగా ఉంటేనే చట్నీ బాగుండిద్ది. అదే దోశల్లోకి అయితే కాస్త గట్టిగా చేసుకోవాలి. ఇలాగా తగినన్ని వాటర్ పోసుకొని చట్నీ అంతా బాగా కలుపుకున్న తర్వాత చివరిలో కొద్దిగా పోపు పెట్టుకుంటే చట్నీ అనేది రెడీ అయిద్దండి. ఆయిల్లో ఎండుమిరపకాయ, తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆ తాలింపుని చట్నీలో వేసుకొని కలుపుకోవాలి.